హాయ్ అండి, ఈరోజు ఒక మంచి స్నాక్ రెసిపీ చూపిస్తున్నాను. బయట ప్యాకెట్ ఫుడ్స్ కంటే కూడా ఇలా ఇంట్లో చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, చాలా ఈజీ కూడా. ముందుగా ఒక బౌల్ తీసుకొని
ఫోర్ కప్స్ గోధుమ పిండి, టూ స్పూన్స్ కరాచీ నూక, వన్ స్పూన్ వచ్చేసి నువ్వులు యాడ్ చేసుకోండి. నువ్వులు చాలా మంచిది. పట్టినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం వాము, ఒక స్పూను వాము కూడా ఇలా నలిపి వేసుకోండి. మంచిగా అరుగుదల అది బాగుంటుంది వాము. హాఫ్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నానండి, ఇంకా ఎక్కువ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కాచిన నెయ్యి ఒక త్రీ స్పూన్స్ వరకు వేసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మరీ జారుగా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని ఒక పావు గంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చపాతీల్లా చేసుకొని కట్ చేసుకోవాలండి. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. మరీ దల్సరిగా కాకుండా మీడియంగా చేసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక మూకిట్ తీసుకొని ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ బాగా వేడెక్కనివ్వాలి, వేడెక్కకపోతే ఆయిల్ పీల్చేస్తుంది. నేను ఒకటి వేసి చూశాను, బాగా వేడెక్కింది. ఇప్పుడు అన్ని కొన్ని వేసుకుని ఇలా వేయించుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నాక ప్లేట్లోకి తీసుకుంటాం కదా, పిండి వేసుకున్నా సరే ఒకదానికొకటి అతుక్కుపోతాయి. ఇలా ఆయిల్లో వేయగానే ఇలా వచ్చేస్తాయండి. కంగారు పడక్కర్లేదండి. ముందు హై ఫ్లేమ్లో పెట్టుకోండి, ఆ తర్వాత కొంచెం మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి. దగ్గరే ఉండి వేయించుకోవాలండి. పొయ్యి మీద పెట్టేసి మనం వేరే పని చూసుకుంటే ఆగవు, మాడిపోతాయి. దగ్గరుండి వేయించుకోవాలండి. చూసారు కదా, ఇలా వేయించుకున్నాక ఒక టిష్యూలో వేసుకోండి. చూసారు కదండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ టైంకి ఒక మంచి స్నాక్ కూడా. ఒకటి తినడం స్టార్ట్ చేసామంటే ఇంకా తింటూనే ఉంటాం. మా విరాన్ అయితే చాలా ఇష్టంగా తింటాడండి. ట్రై చేస్తే కామెంట్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.